సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఏలూరులోని పలు డివిజన్లలో ఎమ్మెల్యే బడేటి చంటి పర్యటించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు సుపరిపాలన అందిస్తుంటే YCP ఓర్వలేక అల్లర్లు సృష్టిస్తున్నారని మండిపడ్డారు. గత ప్రభుత్వంలో టీడీఆర్ బాండ్ల కుంభకోణం గురించి తెలిసిన మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుకి పీ ఫోర్ అంటే ఎలా తెలుస్తుంది అని ఎద్దేవా చేశారు. మరోసారి వైఎస్ జగన్ మాయమాటలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరన్నారు. YCP వారు ఎన్ని పాదయాత్రలు చేసినా ఉపయోగం లేదంటున్న ఎమ్మెల్యే బడేటి చంటితో మా ప్రతినిధి రవికిరణ్ ఫేస్ టు ఫేస్.
కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా తొలి అడుగు పేరుతో ఇంటింటికి వెళ్తున్న బడేటి చంటి గారు అయితే మనతో ఉన్నారు. అలా సంక్షేమ పథకాలు ఏ విధంగా తీసుకెళ్తున్నారు, ప్రజలు స్పందన ఏమిటనేది ఆయన వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రజల్లో మీరు సంక్షేమ పథకాల కోసం తీసుకువెళ్తున్నారు, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
సంక్షేమ పథకాల గురించనే కాదు, అందరికీ సంక్షేమం ఉండదు కదా. అసలు ఏ విధంగా ఉంది పరిపాలన, ఏ విధంగా ఉంది, ప్రజలకి ఆమోదయోగ్యంగా ఉందా లేదా అనేది కూడా వాళ్ళ నుంచి వివరణ తీసుకోవాలనే ఉద్దేశంతో సంక్షేమంతో పాటు పరిపాలన మీద కూడా రిఫరెండం కింద ఒక మేము ప్రజల దగ్గరికి, ఎందుకనంటే ఇంతకుముందు నాలుగు సంవత్సరాలు వాళ్ళు ఇబ్బంది పడినప్పుడు మేము ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగాం, ప్రతిదీ కూడా సమస్య పరిష్కారం వద్దనేది. ఇవాళ స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో వాళ్ళందరూ కూడా మాట్లాడగలుగుతున్నారు, పథకాలు వచ్చే వాళ్ళకి వస్తున్నాయి. కొన్ని సమస్యలు, ఎందుకంటే ప్రతి కుటుంబానికి ఉన్న సమస్యలు అన్నీ తీర్చడం ఎవరు ఏ నాయకుడి వల్ల అవరు. ఎందుకంటే వాళ్ళకి వయసు సరిపోయినప్పటికి కూడా మాకు పెన్షన్ కావాలంటే అందరూ తీసుకుంటున్నారు కదా అని అడుగుతారు. వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఎప్పుడైతే మీకు పెన్షన్ వస్తుంది అనేది వాళ్ళకి చెప్తూ, ఇప్పుడు ఏదైతే గ్యాస్ బండ డబ్బులు కానీ, అలాగే ఏదైతే రేషన్కి సంబంధించి వచ్చే విషయాలు కానీ, అలాగే ఇంటికి సంబంధించి కానీ, ఎవరో ఇంటికి లేకోకుండా ఉండకూడదు అనేది మా ధ్యేయం. దానిలో భాగంగానే ఒకటి రెండు అక్కడక్కడ వెయ్యి మందిలో ఒకళ్ళు ఇద్దరు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా పెట్టుకోమని చెప్తున్నాం. అలాగే టిడ్కో ఇల్లు వాళ్ళు నాలుగు వేల రెండు వందలు క్యాన్సిల్ చేశారు, వాళ్ళకి వేరే చోటని ఇచ్చిన సంగతి కూడా కొంతమంది తెలియని పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ డివిజన్లో ఆర్పీలతో మీటింగ్ వేసి ఆ ఇల్లు ఎక్కడ ఉందనేది కనుక్కోమన్నాం. వాటికి కూడా ఇమీడియట్గా వాళ్ళు ఏదైతే ఉన్నదో ఇమీడియట్గా ఇల్లు కట్టుకుంటే రెండు లక్షల ముప్పై వేలు వాళ్ళకి వస్తుందని చెప్పి చెప్తున్నాం. వాళ్ళు కూడా దానికి అందరూ కూడా రెక్టిఫై వాళ్ళు కూడా చేసుకోవడానికి సుముఖంగానే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా శుభ్రంగా కూటమి ప్రభుత్వం వచ్చిందని మేము సంతోషంగా ఉన్నామని వాళ్ళ నోటి నుంచి వాళ్ళే, మేమేం అడగట్లేదు, మేము మీ దగ్గరికి కలవటానికే వచ్చామన్నాం. వాళ్ళ నోటి నుంచి ఆనందాయంగా మీరు కూడా చూసారు. ఇప్పుడు ఒక తల్లి ఏముంది ముప్పై కేజీలు కార్డు రాయించింది, అది కుదరదమ్మా అవదానన్నాం, పోన్లేనాయన అందరూ బాగున్నారు కదా అని అంటే వాళ్ళు కూడా సంతృప్తి పరుస్తూ వాళ్ళు ఏదైతే తీసుకుంటున్నారో అన్నీ కూడా సక్రమంగా వస్తున్నాయని చెప్పి వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తారు.
అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే సంవత్సర పాలనలో సరిగ్గా ఈ పాలన జరగలేదు, నేను దీని మీద పాదయాత్ర చేస్తాను సంవత్సరం పాలన మీద అని చెప్పి ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి మీరేమంటారు?
ఇప్పుడు వాళ్ళ నాయకులు అందరూ చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు? వాళ్ళ కార్యకర్తల మధ్యలో చేస్తున్నారు తప్పితే ఎక్కడా కూడా బయటకు వచ్చి ప్రజల మధ్యలోకి వాళ్ళు ఎవ్వరు కూడా తిరగట్లా. మేము ఈ పని చేయలేదు చెప్పమనండి, ప్రజల చేత అడిగించమనండి, పోన్లే వాళ్ళు ఏదైనా సాయం చేయాలనుకున్నారు, వరదలు వచ్చినప్పుడు సాయం చేయలే, పోనీ ఎవరికైనా ఒంట్లో బాగోలేదు లేకపోతే ఇంకొక ఆరోగ్య పరంగా ఇబ్బంది పడ్డారనుకున్నాం, పది మంది కలిపి అక్కడ కళ్యాణ మండపాల్లో పెట్టి ఆ లక్ష రూపాయలు ప్రజలకు పంచితే శుభ్రంగా హ్యాపీగా ఉంటారు. ఎవరైనా ఆర్థికంగా ఇబ్బందిలో ఉన్నారు. కానీ నిన్న కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడాడు, పీ ఫోర్ అంటే ఆయనకి తెలియలేదంట. మరి టీడీఎస్ బాండ్ల గురించి తెలిసింది కానీ పీ ఫోర్ విధానం, పీ ఫోర్ అంటే ఎదట మనిషిని ఆర్థికంగా నిలబడటమే పీ ఫోర్ విధానం. మరి మంత్రిగా చేసి పీ ఫోర్ విధానం తెలియలేదంటే సిగ్గుచేటుతో ప్రజలందరూ కూడా నడుస్తారు. రేపొద్దున ఆయన కూడా ఎవరైనా జనాల్లోకి వచ్చినప్పుడు నీకు పీ ఫోర్ గురించి తెలియనప్పుడు మాకేం చెప్తావులే అని చెప్పి ప్రజలే ప్రశ్నిస్తారు. మీరు ఏదైతే ప్రజల మధ్యలోకి వచ్చి చప్పట్లు కొట్టించుకోవాలి కానీ కార్యకర్తల మధ్యలో చప్పట్లు, కార్యకర్తలు మనకి చప్పట్లు కొడతారు. ఏదైతే ఉందో మమ్మల్ని విమర్శించేటప్పుడు వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే వాళ్ళు చప్పట్లు కొడుతున్నారు లేకపోతే విమర్శించేదానికి సమాధానం చెప్తున్నారని తెలుస్తుంది. నాలుగు గోడల మధ్యన వాళ్ళతోనే పెట్టుకుని చప్పట్లు కొట్టించుకోవడం ఇదేని కాదు. సంవత్సరం పరిపాలనలో వాళ్ళని రమ్మని మేము మేము వస్తాం, వాళ్ళు ఒక ఇంటికి వెళ్ళమనండి మేము ఒక ఇంటికి వెళ్తాం. ఏ ఇంటి దగ్గర ఏం సమాధానం చెప్తున్నారు వాళ్ళకి ప్రజల్లోకి వచ్చే ధైర్యం లేదు. ఎందుకంటే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఏమి చేయలే, ప్రజలు వీళ్ళని ప్రశ్నిస్తారని సంవత్సరం పరిపాలనలో ఈ పనులన్నీ వాళ్ళు చేస్తే నువ్వు ఎందుకు తిరుగుతున్నావా అని అడుగుతారని వాళ్ళ మొహం చెల్లలేక వీళ్ళు ఇంటింటికి తిరగలేక మైకుల ముందు మాట్లాడుతున్నారు తప్పితే వీళ్ళు ప్రజల్లోకి రావాలి. మేము అడుగుతున్న రోజు ఛాలెంజ్ చేస్తున్నాం, ఒక్కడైనా మాట్లాడుతున్నాడా? మాట్లాడటానికి వాళ్ళకి దమ్ము ధైర్యం లేదు. వాళ్ళు ఏమి చేయలేదు. ఐదు సంవత్సరాల్లో ప్రజలకు ఏం చేయలేదు. ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. ప్రజల్ని ఏ విధంగా హింసించి బానిసలుగా చూద్దామని చెప్పి వాళ్ళు అనుకున్నారో ఆ బానిసత్వం విముక్తి కలిగిందని చెప్పి ప్రజలు ఆనందంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో ఇదివరకు కూడా చెప్పాను, ప్రజలు మళ్ళీ YCP ప్రభుత్వానికి ఓటేసే పరిస్థితిలో వాళ్ళు లేరు. కానీ వాళ్ళు మనుగడ సాధించడానికి, ఉనికి కాపాడుకోవడానికి ఇటువంటి చప్పట్లు కొడితే ప్రజలు చూస్తారనుకుంటున్నారు. ప్రజలు చప్పట్లు కొట్టు కాదు, వాళ్ళు మళ్ళీ ఓట్లు కొడితే రాళ్ళు వేసే పరిస్థితి ఉంటుంది.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే వాళ్ళు మళ్ళీ ఈసారి కూడా ఓట్లు అడగడానికి ఇక్కడికి వచ్చే పరిస్థితి అయితే ఏ YCP నాయకుడికి కానీ ఎవరికి కానీ లేదన్న పరిస్థితి అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామ్యాన్ ఆర్కేతో రవికిరణ్, ఏలూరు జిల్లా.